హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈరోజు వీడియో ఏంటంటే చుట్టుపక్కల విలేజ్లు అన్నింటినీ కవర్ చేయబోతున్నాను ఈ వీడియోలోని. ఈ చుట్టుపక్కల విలేజ్లు ఎందుకు కవర్ చేస్తున్నా అంటే ఆల్రెడీ ఒక బ్రో కామెంట్ పెట్టాడు అనమాట. ఏమనంటే ఈ చుట్టుపక్కల విలేజ్లు అన్నీ కూడా కవర్ చేయ బ్రో అని పెట్టాడు. ఎందుకంటే బంగారుపాలెం అనే ఒక విలేజ్కి సంబంధించి ఒక వీడియో చేశానమాట. సో ఆ వీడియో చూసి చుట్టుపక్కల విలేజ్లు అన్నీ కవర్ చేయ బ్రో అని చెప్పేసి ఒక బ్రో పెట్టాడు. ఇంకా మీనింగ్ అదే, చుట్టుపక్కల విలేజ్లు కవర్ చేయమని ఒక నలుగురు ఐదుగురు అయితే కామెంట్స్ పెట్టారనమాట. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే చాలామంది చూస్తారు కాబట్టి కూడా చేస్తున్నాను. మనం అయితే ఈ చుట్టుపక్కల విలేజ్లు అన్నిటిని కూడా కవర్ చేద్దాము. ఫస్ట్ గుంట అయితే మనం వచ్చేసి రాజీపేట అనే ఒక విలేజ్ని అయితే కవర్ చేయబోతున్నాము. సో ప్రజెంట్ అయితే మనం రాజయ్యపేట బీచ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ ఫిషర్మెన్స్ ఉంటారు కదా, వాళ్ళ తెప్పలు కానీ వాళ్ళ గుడిసెలు కానీ తర్వాత వాళ్ళ ఊరు కానీ ఈ రాజయ్యపేట అనే విలేజ్ని మొత్తం చూద్దాము, ఓకేనా? ఈ ఊర్లన్నీ పల్లెటూర్లన్నీ ఎక్స్ప్లోర్ చేసే ముందు మీరు ఏం చేయాలంటే ఒక లైక్ వేసుకొని వీడియో కంటిన్యూ చేయాలి, ఓకే? సో చూసారు కదా అక్కడంతానా ఇవన్నీ మత్స్యకారుల తెప్పలన్నమాట. ఇక్కడ ఈ పాకలు వచ్చేసి ఆ వలలు ఉంటాయి కదా, ఆ వలలు వచ్చేసి ఈ పాకల్లో పడేస్తారనమాట. అంటే ఎండకు పో పాలిపోకుండా. ఇక్కడ చూడండి ఒక పాక ఉంది. ఈ పాకలో అయితే వల్ల పడేశారు. ఈ వల్ల ఏంటంటే ఈ పాకలు అయిపోతే వల్ల ఎండిపోతాయి కాబట్టి ఈ విధంగా అయితే ఒక గూడి తయారు చేసి ఆ గూట్లో పెడతారనమాట వలలు అన్నిటిని. చూసారా, ఇవన్నీ చిన్న చేపల వలలు, ఇందులోనే పెద్ద చేపల వల కూడా ఉంది. సో ఇది చూసారు కదా, దీన్ని ఏమంటారంటే మెత్తనోళ్ళు అంటారు. ఇది మొత్తం సీడోలతో బాగా కవర్ చేసి పెట్టారు. సో ఇవన్నీ ఏమంటే అదే మెత్తనోళ్ళని, నెక్స్ట్ ఒకటి చిన్న చేపల వల, కవలని, ఇలా చాలా రకాల పేర్లు ఉంటాయి. అవన్నీ మనకు అంతగా తెలియవు. సో ఇదనమాట. మనకి ఇటు సైడ్ చూసినట్లయితే ఎన్ని తెప్పలు ఉన్నాయి. మనకి అక్కడ చిన్న బిల్డింగ్లా కనిపిస్తుంది కదా, అదేంటంటే దాన్ని ఏదో అంటారు. దాన్ని దేనికి వాడతారంటే వల్ల వేసుకోవడానికి, వల్ల ఏమన్నా చిక్కు పడితే ఆన్ తీసుకోవడానికి, ఇలా దానికి యూజ్ చేస్తారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇంజిన్లు తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. ఇంజిన్ ఇక్కడ తీసుకొచ్చి ఏమైనా రిపేర్ చేయాలంటే ఇంజిన్ ఆయిల్ మార్చడం అలాంటివన్నీ చేస్తారు. చూసారు కదా ఎలా ఉంది ఇదంతా. ఇవన్నీ తెప్పలే. సన్సెట్ అవుతుంది. సన్సెట్ అయ్యే ముందు చాలా బాగుంటుంది. ఏ బీచ్కైనా సరే సన్సెట్ అయ్యేటప్పుడు చాలా ఒక మంచి బ్యూటిఫుల్ వ్యూ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, మన వాళ్ళు అయితే వాళ్ళు అయ్యే ఆన్ తీసుకుంటున్నారు. చిన్న కవలలు అంటాం కదా, కవలలు అని చాలా పేర్లు ఉంటాయి మనకు రావులే. అదొకటే గడికి గడికి తిరుగుతుంది, అదొకటే చెప్తున్నా మీకు. ఆల్రెడీ ఈ టైంలో కూడా తెప్పలు వల్లకైతే వెళ్ళాయి. చూసారు కదా, తెప్పల్లో ఇంకా వలలు అయితే ఉన్నాయి.
సో ఇటు సైడ్ చూస్తే ఈ విధంగా ఉంది. ఇటు సైడ్ కూడా అక్కడక్కడ అంటే మార్నింగ్ టైంలో ఎక్కువ మంది ఉంటారు. మార్నింగ్ టైంలో ఏంటంటే తెప్పలు వెళ్ళి వస్తాయి కదా, వేటకెళ్ళి వస్తాయి. సో కాబట్టి ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పొచ్చు. మనం అటు సైడ్ కూడా వెళ్దాం, అటు సైడ్ కూడా చాలా మంది తెప్పలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి ఎలా ఉంది తెప్ప, ఆల్రెడీ వేటకెళ్ళి వచ్చింది తెప్ప. సో చూసారు కదా, ఫైనల్గా beach వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది, బాగుంది కదా. చూసారు కదా పైనుంచి వ్యూ అయితే ఎలా ఉందో, చాలా బాగుంది కదా. సో beach నుంచి అయితే మనకి సన్సెట్ అవుతుంది, చూద్దాము ఇటు సైడ్ ఎలా ఉందో. అదిగ్గా చెప్పాలంటే రాజయ్యపేట అయితే చాలా పెద్ద ఊరు అని చెప్పొచ్చు. మనం చూడాల్సిన ఈ విలేజ్లో అన్నిటికంటే రాజయ్యపేట అయితే పెద్దదనమాట. తర్వాత విలేజ్ ఏది పెద్దది అనేది చూద్దాము. ప్రజెంట్ అయితే ఇదే పెద్ద విలేజ్. నెక్స్ట్ వచ్చే విలేజ్ దేనికంటే dandvaka అనే ఒక చిన్న విలేజ్కి అయితే వెళ్ళబోతున్నాము ఇప్పుడు. సో ఫైనల్గా అయితే ఇప్పుడు మరి dandvaka అనే చిన్న విలేజ్కి అయితే వెళ్ళిపోదాం రండి ఇంకా, సరేనా? ప్రతి beach చూపిస్తాను, ఆ ఊర్లో ఇల్లులు కూడా ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. నాకు తెలిసి ఇల్లులు అయితే అన్నీ ఒకేలాగా అనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఊర్లో ఏంటంటే కొంతమంది ఉంటారు కదా కొంచెం బాగా డబ్బున్నోళ్ళు. ప్రతి సిటీలో డబ్బున్నోళ్ళు ఉంటారు, అలాగే పేదోళ్ళు ఉంటారు. అలాగే పల్లెటూరులో కూడా డబ్బున్నోళ్ళు ఉంటారు, పేదోళ్ళు కూడా ఉంటారు అన్నమాట. కొంతమంది గుడిసెలు ఉంటాయి, కొంతమందికి డాబాలు ఉంటాయి. అలాగా అన్ని ఇల్లులు కవర్ చేద్దాము, చూద్దాం. అయితే చూసారు కదా ఇక్కడ వరకు ఇల్లులు అయితే వచ్చాయి beach వరకును. ఒకప్పుడు beach నుంచి ఊరికి వెళ్ళాలంటే ఒక ఒక కిలోమీటర్ అయితే ఉండేదన్నమాట. ఇప్పుడైతే అంతా ఇసుక దెబ్బలు ఉంటాయి ఇదంతా. చూసారు కదా ఇదంతా అంతా ఇసుక దెబ్బలే. ఆ రాజయ్యపేట అంటే మొత్తం ఇసుక దెబ్బలే ఉంటాయి ఈ విలేజ్ మొత్తం. సో చూసారు కదా అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు ఉంది, అది చెట్ల మధ్యన. మీరు బాగా గమనిస్తే కనిపిస్తే చూడండి. చూడండి ఊరు మొత్తం బాగా గమనించండి, విలేజ్ మొత్తం ఎలా ఉంటుంది అనేది చూడండి. ఇల్లులు ఇవన్నీ. మనమైతే ఊర్లోకి ఎంటర్ అయిపోయాము, ఊరు మధ్యలోకి వచ్చేసాము. ఇదన్నమాట. ఇల్లులన్నీ ఒక లైన్గా ఉండవు, అన్నీ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇల్లులు ఉంటాయి. చూస్తారు కదా ఎలా ఉందో. మధ్యలో ఒకటి రోడ్డు ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ ఇల్లులే ఉంటాయి.
ఇంకా పంకిటిల్లు ఉన్నాయి చూడండి, పంకిటిల్లు, గుడిసెలు ఇవన్నీ ఉన్నాయి. పాకలు అంటారు ఇవి, గుడిసెలు అంటారు, పాకలు అంటారు. ఆల్రెడీ ఇక్కడ ఒక చిన్న ఇల్లు అయితే రెడీ అవుతుంది, చిన్న అపార్ట్మెంట్ అనుకోండి. అన్నీ ఓన్ హౌస్లు ఎక్కువ ఉంటాయి, అపార్ట్మెంట్లు ఉండవు ఇక్కడ. చూసారు కదా, స్కూల్కి వెళ్ళి వచ్చారనమాట పిల్లలు చూడండి. సో చూసారు కదా, ఇక్కడే రెండు ఫ్లోర్లు ఇల్లు అయితే కనిపించింది. మామూలుగా హైదరాబాద్లో అయితే ఎలా ఉంటుందంటే కింద ఫ్లోర్ మొత్తం కార్ పార్కింగ్ చేసుకోవడానికి వదిలేస్తారు చాలా వరకు వాచ్మెన్కి అలాగా. ఇక్కడ ఏంటంటే కింద ఫ్లోరు పై ఫ్లోరు రెండు ఫ్లోర్లు ఫ్లోర్లో కూడా గదులు కడతారనమాట. చూసారు కదా, ఇలాంటి ఇల్లులు దగ్గరికి ఒక ఉంటాయి. ఈ రాజీపేటలో వచ్చేసి ఒక ఆరేడు ఇల్లులు ఏమో ఉంటాయి అంతే, అంతకన్నా ఎక్కువ ఉండవు. అంత పెద్ద డబ్బున్నోళ్ళు అయితే ఏం లేరనమాట. అంటే ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరూ డబ్బున్నోరని కాదు, కొంతమంది కావాలనే కట్టుకుంటారు. కొంతమంది వచ్చేసి మనకి ఇంత ఇన్ని ఇంత పెద్ద ఇల్లు ఎందుకు, డబ్బులున్నా కూడా ఆలోచిస్తారనమాట. ఇంత పెద్ద ఇల్లు మనకు అవసరం లేదు, చిన్న ఇల్లు చాలు, డబ్బు సంపాదించుకొని ఏదో పొలం కొనుక్కోవడమో లేదో దేని మీద దేని మీద ఏదో ఒక బిజినెస్ మీద కానీ దాని మీద పెడతారనమాట. ఇక్కడ చేపల వేట అందరికీ నేర్చుకున్న విద్య కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే తెప్ప వలలు ఇలాంటివి కొనుక్కుంటారన్నమాట. సో ఇది ఎలా ఉంటుందన్నమాట. చూస్తారు కదా ఇల్లులు ఎలా ఉన్నాయో. ఇదే రాజీపేట అనే విలేజ్. నెక్స్ట్ వచ్చేసి మనం dandvaka విలేజ్కి అయితే వెళ్ళిపోదాము. dandvaka అనేది చాలా చిన్న ఊరు అనమాట. చూద్దాం అది ఎలా ఉంటుందో. beach బాగుంటుంది అది కూడా చూద్దాం. ఓకేనా, వెళ్ళిపోదాం ఇంకా. ఇక్కడైతే చూసారు కదా, ఇది మొత్తం చెరువు అనమాట, ఏరు ఇది. రాజీపేట నుంచి dandvaka వరకు ఏరు మొత్తం ఉంటుంది అనమాట. చాలా పెద్ద ఏరు. మనకు అక్కడ ఒక బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, మీకు కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో తెలియదు. అక్కడైతే ఒక ఊర్లా కనిపిస్తుంది కదా, అదంతా ఫ్యాక్టరీ అనమాట, మెడిసిన్ ఫ్యాక్టరీ. సో చూసారు కదా, ఇది మొత్తం కూడా చెరువు, చెరువులా ఉంటది కానీ ఏరు ఇది. ఇది మొత్తం dandvaka వరకు ఉంటది. dandvaka వెళ్ళే వరకు మీకు చూపిస్తాను. dandvaka అంటే చిన్న విలేజ్ అని చెప్పా కదా, dandvaka అనే ఒక విలేజ్ అయితే ఉంది. ఆ విలేజ్కి అయితే ఇప్పుడు వెళ్దాం. ఓకే, పను పను. సో ఇక్కడైతే చూసారు కదా, ఇది రాజీపేట నుంచి dandvaka వచ్చే ఏరు అనమాట. అక్కడ ఒక జనరేటర్ అంటే ఒక గేట్లు అనుకోండి, ఇది ఏమనాలా దాన్ని, సరేలే చిన్న బ్రిడ్జి అయితే ఒకటి ఉందన్నమాట. ఆ బ్రిడ్జి నుంచి ఇలా పారుతూ ఉంటది dandvaka ఏరు ఇది అంతా. అక్కడ చూసారు కదా చిన్న బ్రిడ్జి, ఆ బ్రిడ్జి నుంచి ఇదంతా కూడా dandvaka అనమాట. చూడండి ఎంత ఉందో.
దీని మంచి ఏ ఒకప్పుడు మంచి చేపలు అయితే పట్టుకునేటోళ్ళు, ఇప్పుడు అప్పుడైతే ఎవరు పట్టుకోవట్లేదు. ఒకప్పుడు బాగా పట్టేటోళ్ళు, ఇందులోనే
చేపలు.
మంచి టేస్ట్ ఉండేవి. ఇప్పుడు ఏంటంటే రాజీపేట ఫ్యాక్టరీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి పెద్దగా ఉండట్లేదు. సో మనమైతే dandvaka ఎంటర్ అయిపోయాము. dandvaka ఎంటర్ అవగానే మనకైతే కోళ్ళు ఫారాలు అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇంకా అంతా కోళ్ళు ఫారాలు, కోళ్ళు లేవు ప్రజెంట్. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇదైతే చెట్టు, జామేర్ చెట్టు అనమాట. జామేర్ చెట్టుకి ఒక చిన్న కాయలాగా అయితే ఉంది, చూసారు కదా, టమాటాలా ఉంది. ఇక్కడ చూసారు కదా, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగో ఇది ఏం కాయో ఒకసారి కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. జామర్ చెట్టుకి ఇలాంటి కాయలు కాయడం అనేది నాకు అర్థం కాలేదు ఫస్ట్. ఇక్కడ చూసారు కదా, ఇగో ఇవన్నీ కాయలే అనమాట. ఇంకా పచ్చికాయలు కూడా ఉన్నాయి, అవి మీకు గ్రీన్లో కనిపిస్తాయి, కనిపిస్తాయో లేదో చూ చూడండి బాగా. ఇక్కడ చూడండి టమాటా కాయల్లో ఉన్నాయి ఇవంతా, టమాటాలాగా. కొన్ని అయితే ఎండిపోయి కూడా ఉన్నాయి. అసలు జామర్ చెట్టుకు ఈ కాయలు అనేవి ఎలా కాసేదో నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫైనల్గా అయితే dandvaka ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోబోతున్నాం అనమాట. ఊరి చివర గుళ్ళు అయితే ఉంటాయి కదా, మీకు ఆ కొబ్బరి చెట్టులో నుంచి కనిపిస్తున్నాయి కదా, అయ్యే గుళ్ళు అనమాట, అమ్మ అమ్మవారి గుళ్ళు. ఇక్కడ ప్రతి బంగారం పండగకి మంచిగా గ్రాండ్గా పండుగలు అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. ఆ పండుగని ఏమంటారంటే కొత్త అమాస అంటారు. సో చూసారు కదా, అవే గుళ్ళు. సో ఇదిగో ఊరు అనమాట ఇది. ఫైనల్గా అయితే మనం ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. ఊర్లో ప్రతి ఒక్కరు చూసి ఏంటి ఏంటి అని అడుగుతారు, యూట్యూబ్ అని చెప్తా ఉండాలి, అయినా సరే అర్థం కాదు. చూద్దాం, పోనీ చిన్న beach పోనీ. సో చూసారు కదా dandvaka ఊరు. ఊరైతే ఏం చూద్దాం, మొత్తం ఇల్లులే కాబట్టి ఉంటాయి. సో మనం అయితే బీచ్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇగో beach, ఇగో కనిపించిన వ్యక్తి అయితే మనోడే, ఏమైనా లైక్ కొట్టండి. సో చూసారు కదా ఊరు ఎలా ఉందో. ఆల్రెడీ ఇల్లులు కూడా తయారైపోతున్నాయి చూసారా. అంటే ఇక్కడైతే ఒకప్పుడు ఇలా ల్యాండ్లు ఇలా చేసేటోళ్ళు కాదు, డైరెక్ట్ ఇలా ప్లెయిన్గా ఇలాంటి ల్యాండ్ ఉంటుంది కదా, ఒకసారి కొనేసుకునే అనమాట. ఇక్కడ లేఅవుట్లు వేస్తారు కదా, చిన్న చిన్న ఐదు బిట్లు, ఐదు సెంట్లకి ఆరు సెంట్లకి చిన్న చిన్న బిట్లు ఉంటాయి కదా, ఆ విధంగా అయితే ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారు. ఒకప్పుడు వేసేటోళ్ళు కాదనమాట అలాగా. ప్లేన్ ల్యాండ్ ఉంటే దాన్ని ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు కొనుక్కునేటోళ్ళు. ఇప్పుడు ఏంటి బిట్లు వేసి ఫ్లాట్లకు అమ్ముతున్నారు అనమాట. ఓపెన్ ఫ్లాట్స్ ఓపెన్ ఫ్లాట్స్ వేసి అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా ఊరి చివర్లో అన్నీ కూడా కోళ్ళ ఫారాలు ఉంటున్నాయి. ఒకప్పుడు ఇవి కూడా లేవు, ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయి ఒక ఐదు సంవత్సరాల నుంచి బాగా ఎక్కువైపోయాయి అనమాట ఈ ఊర్లోనే. ప్రతి ఊర్లో, ఈ ఊర్లో ఒక ఊర్లో అని కాదు, ప్రతి ఊర్లో ఉన్నాయి ఈ చుట్టుపక్కల ఊర్లోనే. రాజీపేటలో కూడా ఉన్నాయి, మీకు చూపించలేదు కానీ రాజీపేటలో కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పోలవరం ఉన్నాయి అనేది కొంచెం డౌటే.
ఉన్నాయారా? పోలవరం లేవు. కొన్ని కొన్ని ఊర్లో ఉన్నాయి, కొన్ని ఊర్లో లేవు అనమాట. సో మనమైతే ఇందా చూసాం కదా, అదేంటి రాజీపేట నుంచి dandvaka ఏరు కలుస్తుందని. సో ఇదే అనమాట ఆ ఏరు. చూడండి ఎంత పెద్ద ఏరు ఉందో. ఇది ఈ వాటర్ మొత్తం బీచ్లో కలిసిపోతుంది, అదే సముద్రంలో కలిసిపోతుంది. అక్కడ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారు కదా ఎంత ఉందో ఏరు. అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు ఒక ఉంటుంది, ఒక మూడు కిలోమీటర్ల దూరం ఏరు అయితే ఉంటుంది అనమాట. ఈ dandvaka చేపల వేట చేస్తే ఇది ఒక హార్బర్లా తయారు చేయొచ్చు. కాకపోతే ఇక్కడ పెద్దగా ఎవరు వేటలకి వెళ్ళరు కాబట్టి dandvaka విలేజ్లో మాత్రం చాలా తక్కువ మంది వేటకైతే వెళ్తూ ఉంటారనమాట. సో బీచ్కి వెళ్ళే రూట్ అయితే ఇలాగే ఉంటుంది, ఆల్మోస్ట్ ప్రతి బీచ్కి ఇలాగే ఉంటుంది ఎక్కువ శాతం. కొన్ని కొన్ని బీచ్లకి దగ్గరగా ఉండే బీచ్లకి సిమెంట్ రోడ్డు ఉంటుంది రోడ్డు ఉంటుంది. ఈ దీనికైతే రోడ్డు లేదు. beach దగ్గరికి అయితే వచ్చాం అనమాట. beach దగ్గర లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదా. ఇదే ఏరు, అది ఏరు ఇక్కడ వరకు ఉంది. నెక్స్ట్ వచ్చేసి గంగమ్మ గుడి అనమాట అది. చూసారు కదా, ఇక్కడ వేటకెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి బండ్లు ఆపేసి వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు అన్నీ తీసుకొని ఇలాగైతే వేటకి వెళ్తూ ఉంటారు అనమాట. వేటకెళ్ళి వేటకెళ్ళినప్పుడు సామాన్లన్నీ అక్కడ పెట్టేసుకొని గంగమ్మ గుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు అనమాట వేటలకి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే సన్సెట్ అయిపోయింది. వీడియో తీస్తే బాగుంటుంది, కాకపోతే మన దగ్గర టైం లేదు కాబట్టి తీయలేకపోయాను. సో చూసారు కదా, సన్సెట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీకు మొగ కొడుతుంది. మొగ అంటే అర్థం కాలేదు కదా, అంటే సముద్రం అలాగే ఏరు కలిసిన దాన్నే మొగొడ్డం అంటారు. ఏరులో ఎక్కువ వాటర్ వచ్చి ఏదైనా పెద్ద వర్షాలు వచ్చిన తర్వాత ఏరు నిండిపోతున్న తర్వాత సముద్రంలోకి అయితే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. అదేంటో తెలీదు. ఇప్పుడు ఇంత ఒడ్డు ఉంది కదా, చాలా పెద్ద ఒడ్డు ఉంది. అసలు ఈ ఏరు చూస్తే చాలా డౌన్లో ఉంది, ఈ ఒడ్డు చూస్తే చాలా ఎత్తులో ఉంది, ఎలా కలుస్తుంది అబ్బా అని అనుకుంటారు. అది కరెక్ట్గా ఆ టైం వచ్చేసరికి అంటే రెండు సంవత్సరాలకి, ఆ సంవత్సరానికి, మూడు సంవత్సరాలకి ఇలాగ ఎప్పుడు పెడితే అప్పుడే ఈ ఇది అనేది సముద్రం ఏరు కలిసిపోతూ ఉంటుంది. అది ఎలాగో ఒక మ్యాజిక్లా జరుగుతుంది అనమాట. మీకు ఇక్కడ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వీడియో చేశాను ఇక్కడ, ఆ వీడియో చూడండి. అప్పుడు మొగొడ్డది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి పైన. ఈ విధంగా మొగొడినప్పుడు ఇలా ఉంటుంది అనమాట. అనుకోకుండా అది ఆటోమేటిక్గా అయిపోతుంది, ఆ మొగొడిపోతుంది.
సో ఫైనల్గా చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక తెప్ప కనిపిస్తుంది. చాలా వరకు ఇక్కడ ఈ దొండవాకులు ఏంటంటే ఆ తెప్పలన్నీ కూడా అక్కడ దూరంలో మేలిని ఉంటాయి అనమాట. చాలా దూరంలో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలోని అక్కడ ఏంటంటే ఇలాగా పెద్దగా తెరలు రావన్నమాట. అంత పెద్ద తెరలు రావు కాబట్టి ఇదే అవి ఆ కిరీటాలు ఉన్నాయి కదా, ఆ కిరీటాలు రావు అనమాట అక్కడ. సో అక్కడ ఏం చేస్తారంటే లంగారు వేసేసి అక్కడే తెప్పలు వదిలేసి వీళ్ళైతే ఒడ్డుకు వచ్చేస్తారు. ఒడ్డుకు వచ్చినప్పుడు చిన్న బుట్టలుగా ఉంటాయి, చిన్న పడవల్లాగా. సో దాంట్లో అయితే వచ్చేస్తారు అనమాట. ఫైనల్గా అయితే beach వ్యూ అయితే ఇలా ఉంటుంది. చీకటి పడదు కాబట్టి ఎవరు పెద్దగా రారు ఈ టైంలోని. చాలా చిన్న ఊరు కాబట్టి ఎక్కువ శాతం ఎవరు ఉండరు. dandvaka beach అయితే ఇదనమాట. ఊరైతే చిన్న ఊరు అని చెప్పా కదా. ఇప్పుడు మీరు రాజీపేటలోని ఇల్లులు ఎలా ఉన్నాయో సేమ్ అదే పొజిషన్లో ఇక్కడ కూడా ఉంటాయి. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఇది మొత్తం పాకలు ఉండేవి అనమాట. చాలా వరకు పాకలు ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే పాకలన్నీ తీసేసి చిన్న చిన్న ఇల్లులు, అంటే రెండు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు, ఒక్క ఇల్లు ఉంది మూడు ఫ్లోర్లు, అన్ని రెండు ఫ్లోర్లు ఇల్లు వచ్చేసి ఒక నాలుగైదు ఉంటాయి. అలాగే ఇంకా పాకలు కొన్ని ఉంటాయి, నెక్స్ట్ సింగిల్ ఫ్లోర్ ఇల్లులు కొన్ని ఉంటాయి. ఈ విధంగా అయితే రకరకాలుగా ఇల్లులు అయితే ఉంటాయి అన్నమాట. సో మీరు రాజీపేటలో ఎలాగైతే చూసారో అదే విధంగా ఉంటాయి. ఇది మొత్తం చూపిస్తే లాగ్ అయిపోద్ది కాబట్టి సో కొన్ని కొన్ని ఇల్లులు అయితే చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇక beach చూసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి dandvaka విలేజ్ చూద్దాం, ఓకేనా.
సో ఇక్కడైతే చూసారు కదా, ఇవన్నీ dandvaka ఇల్లులు అనమాట. చూసారు కదా, ఖాళీ ఖాళీ ఉన్నాయి. ఈది రోడ్లు కూడా వచ్చేసాయి అనమాట. అంటే ఇది కొత్తూరు అన్నట్టు, ఇంకా పాతూరు వచ్చేసి అటు సైడ్ అయితే ఉంటది అనమాట. ఈ చిన్న గ్రామాల్లోనే రెండు ఊర్లు ఉంటాయి అనమాట, కొత్తూరు అండ్ పాతూరు అన్నట్టు. సో ఇక్కడ ఇదంతా మనం చూపించేది మొత్తం కొత్తూరు అనమాట. మనం ఫస్ట్ కుంట రాజీపేట నుంచి వచ్చినప్పుడు చూపించింది అది పాతూరు. సో ఈ రెండు కలిపే ఉంటాయి. ఈ కొత్తూరులో వచ్చేసి ఇదిగో మూడు ఫ్లోర్లు ఇల్లు అయితే ఉంది చూసారు కదా. ఇలాంటివి కొత్తూరులోనే దగ్గరికి ఒక నాలుగు అయితే ఉన్నాయన్నమాట. నాలుగు చూపించలేదు, ఒకటైతే చూపించాను.
సో చూసారు కదా, ఫైనల్గా అయితే మనం ఇదేంటిది తీనార్లు అనే ఒక విలేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇదంతా తీనార్లో ఇల్లులు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఈ ఏరియాలో మాత్రం అమెరికాలో ఉంటుంది చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడైతే వచ్చేసి రామ్కోల్ అంటారు దీన్ని. ఇది బీచ్కి వెళ్ళే రూటు. ఫస్ట్ బీచ్కి వెళ్ళిపోదాము, నెక్స్ట్ ఊరు చూద్దాము. సో ఇక్కడైతే ఇల్లులు చూస్తారు కదా, నెక్స్ట్ మనం beach దగ్గరికి అయితే వెళ్దాం. బీచ్కి ఒక అర కిలోమీటర్ వెళ్ళేంత వరకు ఇల్లులు అయితే ఉంటాయన్నమాట. ఒకప్పుడు ఇక్కడ వరకే ఉండేవి. ఇదిగో ఈ రోడ్డు ఉంది కదా, ఇది మొత్తం ఇది మొత్తం ఊరు ఉండేది. ఇది మొత్తం అంత ఖాళీ ప్లేస్, అంతా మామిడి తోటలు ఇలాంటి తోటలు అన్నీ ఉండేవి అనమాట. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇల్లులు వచ్చేసాయి. చూసారు కదా, ఇవన్నీ కొత్త కొత్త కట్టిన ఇల్లులు, రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు అలా ఇల్లులు అయితే కడుతున్నారు ఇప్పుడు ఇప్పుడు. ఈ తీనార్లో దగ్గరికి ఉంటాయి ఒక పదిహేను ఇరవై ఇల్లులు అయితే, రెండు ఫ్లోర్లు ఇల్లులు అయితే ఉంటాయి. మూడు ఫ్లోర్లు అంటే ఒక మూడు నాలుగు ఉంటాయి. సో చూసారు కదా, ఇదంతా ఓపెన్ ల్యాండ్స్ అనమాట ఇవంతా.
ఇగో ఇక్కడ ఆల్రెడీ ఇల్లు కడుతున్నారు చూసారా, రెండు ఫ్లోర్లు ఇల్లు ఇది. ఇది మొత్తం కూడా అమ్మకానికే పెట్టేశారు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా బిట్లు ఉన్నాయి, ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంకా కొనుక్కోవాలంటే ఒక ఫ్లాట్ వచ్చేసి ఎంత ఉంటుందంటే అందాజుగా ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఉంటుంది ఇక్కడ. ఒక ఇప్పుడు ఇదైతే నాలుగు సెంట్లు బిట్ ఇది. ఈ ఇల్లు కట్టిన స్థలం వచ్చేసి అది ఖాళీగా వచ్చేసి ఆరు లక్షలు అట్లా అయితే ఉంటుంది అనమాట. సో మనం బ్యాక్ సైడ్ ఉన్నది అయితే కోళ్ళ ఫారం అనమాట. ఊరు చివరిలో ఈ యొక్క దొండవాకులో, రాజీపేటలో, నెక్స్ట్ తీనార్లో, ఇది పెద్ద తీనార్లు అంటారు, చిన్న తీనార్లు అవుట్ సైడ్ ఉందన్నమాట. అది కూడా చెప్తాను, చూపిద్దాము. సో ఇదైతే కోళ్ళ ఫారం ఊరు లాస్ట్లో అయితే ప్రతి ఊర్లోని మూడు ఊర్లో అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ప్రజెంట్ చూసిన మూడు ఊర్లో కూడా కోళ్ళ ఫారాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మొత్తం ఓపెన్ ల్యాండ్స్ అనమాట. ఇదంతా కూడా ఓపెన్ ల్యాండ్స్, మొత్తం కొబ్బరి తోట ఉంటుంది మొత్తం. చూడండి, ఇదంతా కొబ్బరి తోటే. సో beach వరకు మంచి రోడ్డే ఉందన్నమాట. సో ఆల్రెడీ చాలా మంది ఇక్కడ వేటకెళ్ళి మత్స్యకారులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళ బండ్లు అనమాట ఈ బండ్లు. సో చూసారు కదా, ఇది మొత్తం beach దగ్గర ఉన్న తెప్పలు అవి ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మత్స్యకారులు చూపిస్తాను, వాళ్ళు వలలు కూడా చూద్దాము. నైట్ బాగా చీకటి అయిపోయింది కొంచెం, కానీ కనిపిస్తుంది అనుకోండి, పర్లేదు. ఇదేంటంటే మనకి తెప్పలు ఉన్నాయి కదా, తెప్పలు ఇంతకుముందు మోసుకొచ్చేటోళ్ళు, ఇప్పుడు కూడా మోసుకొస్తారు, కానీ కొంచెం ఈజీగా ఉంటుంది అన్నట్టు తెప్పను అలా కట్టేసి దీంట్లో కర్రలు పెడతారు. కర్రలు పెట్టి ఇలా తిప్పుతుంటే ఆ తెప్ప అనేది ఏమవుతుందంటే ముందుకు వస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచి ఐడియా చేశారు వీళ్ళైతే. ఈ అన్నూరులో ఉండదు ఇది, కొన్నూరులోనే అలాగా తయారు చేస్తారు. చూడండి, తెప్పకి ఇలా తాడు కట్టాలి, తాడు కట్టి లాగితే వెళ్ళిపోతుంది అనమాట. కట్టి అక్కడ కర్రలు పెట్టి తిప్పుతూ ఉంటే ఈ బోటు ముందుకు వెళ్తూ ఉంటుంది. బోటు కింద వచ్చేసి ఇలా పైపులు పెడతారు. ఇలా పైపులు పెడితే ఏంటంటే బోటుకు డ్యామేజ్ కాకుండా పైపుల మీద దొర్లు వెళ్ళిపోద్ది, ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా తిప్పుతుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే beach వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఇటు సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. టోటల్గా వ్యూ వచ్చేసి ఇదన్నమాట తీనార్ల బీచ్. ఏం పీతలు అంటారు ఇవి?
వలేసినవి మామూలు పీతలు. ఎలా?
జిలా పీతలా? సార్ సో మన బ్రో అయితే తీసుకొచ్చాడు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవి ఇంకా బ్రతిగా ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పెట్టాము మేము. ఇంకా ఇవి ఇంకా బ్రతిగా ఉన్నాయి. దీన్ని గుడ్డు పీత అంటారు. ఇది నార్మల్ చుక్కల పీత, మూడు నామాలు ఉంటాయి దీంట్లోకి.
అంటే ఇది మగపీత, ఇది ఆడపీత అనమాట.
అంతే అంతే.
ఈ విధంగా అయితే ఉన్నాయి, ఇంకా ప్రాణంతో ఉన్నాయి. ఈ పీతలు తిన్నాం అనుకో, జీలా పీత అంటారు కదా, ఈ జీలా పీతను తింటే చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది సముద్రం దగ్గర beach దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రతి ఊరికి మత్స్యకారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మాత్రమే ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంక మిగతా మార్కెట్లో అంటే ఒక రోజు రెండు రోజులు ఐస్లో పెట్టి అమ్ముతూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా ఉన్నాయి మొత్తానికైతే. ఇసుక ఎక్కువ ఉంది, ఇసుక ఏం కాదు పోతుంది. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట జీలా పీతలు. నువ్వే పెట్టవా బ్రో?
నేనే పెట్టాను బ్రో. అంటే మన వాళ్ళు వల వేయించాము, పెట్టారు, ఇంకా తెప్పిస్తున్నారు, ఇంకా చేపలు అక్కడ చూపించు ఒకసారి, ఇంకా తెప్పిస్తున్నారు అక్కడ.
ఆహా, కనిపించట్లేదు కెమెరాలోని. సో అక్కడైతే ఉన్నారనమాట కదా, తీనార్ల స్కూల్ అనమాట ఇది. ఇక్కడ సెవెంత్ వరకు టెన్త్ వరకు ఉంటుంది, సెవెంత్ వరకు ఉంటుంది ఈ స్కూలు. ఇగో తీనార్లో అయితే మూడు ఫ్లోర్లు ఇల్లు ఉంది. ఇదిగో ఇదిగో రెండు ఇల్లు పక్క పక్కనే ఉన్నాయి, మూడు ఫ్లోర్లు ఇల్లులు. అంటే ఈ ఊరికి హైవే అని చెప్పొచ్చు దీన్ని. చూసారు కదా, హైవే ఇది. ఈ ఊరికి మెయిన్ రోడ్డు. ఇగో ఇక్కడ వచ్చేసి మూడు ఫ్లోర్లు ఇల్లు ఇప్పుడు ఇప్పుడే కట్టుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ స్లాబ్లు అయిపోయి గదులు కట్టాలి. సో ఈ ఊరు అయితే అమ్మవారి గుడి అనమాట. చూసారు కదా ఎలా ఉందో, ఇల్లు టైప్ అయితే ఉంది.